హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి రుచికరమైన మాగాయ పచ్చడి ఎలా పెట్టాలో పర్ఫెక్ట్ కొలతలతో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. మ్యాంగోస్ ఇలా వాటర్లో కాసేపు నానిన తర్వాత చక్కగా మంచిగా ఇలా కడుక్కొని శుభ్రంగా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మ్యాంగోస్ని కడిగిన తర్వాత ఇలా మ్యాంగోస్ని మొత్తాన్ని ఒక మెత్తటి క్లాత్ మీద తీసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని వేరే దాంట్లో తీసుకోవాలి. తడి ఆరిపోయిన తర్వాత మ్యాంగోని పీలర్తో చెక్కు తీసుకోవాలి శుభ్రంగా. ఇలా మొత్తం చెక్కు తీసుకున్న తర్వాత వన్ బై వన్ కట్లర్తో కట్ చేసుకోవాలి. మీడియం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మ్యాంగో ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత అందరికీ ఇంట్లో త్రాసు ఉండదు కాబట్టి ఇంట్లో పప్పు డబ్బాలు ఉంటాయి కదా, ఆ పప్పు డబ్బాలో ఇది చిన్నది కేజీ డబ్బా అనమాట. ఇక్కడ వరకు తీసుకున్నాను, ఇట్లా కొలుసుకుంటున్నాను అనమాట. ఇవి మొత్తం త్రీ కేజీస్ అయినాయి. ఈ త్రీ కేజీస్తో మాగాయ పచ్చడి ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూపిస్తాను. నా చేతిలో ఉన్నది రెండు గిద్దల డబ్బా అండి. దాంతో రెండు గ్లాసులు ఉప్పు వేసుకున్నాను. మీ దగ్గర గిద్ద డబ్బా ఉంటే గిద్ద డబ్బాతో నాలుగు గిద్దలు ఉప్పు వేసుకోండి. మూడు కేజీలకి నాలుగు గిద్దలు ఉప్పు వేసుకోవాలి. మామిడి ముక్కల్లో ఉప్పు వేసుకున్న తర్వాత ముక్కలన్నిటికీ ఉప్పు పట్టేలా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా ఈ మామిడికాయ ముక్కల్ని ఈరోజు రేపు ఉప్పులో ఊరేసుకున్న తర్వాత మూడో రోజు ఇలా ఉప్పు వాటర్గా ఫామ్ అవుతుంది. వాటర్గా ఫామ్ అయినప్పుడు ముక్కలన్నిటినీ పిండుకొని వేరే పాత్రలోకి ఇట్లా తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని పిండుకోవాలి. ఇలా రసం వస్తుందండి ముక్కలన్నీ పిండుకున్న తర్వాత అది పక్కన పెట్టుకొని ఈ ముక్కలన్నిటినీ ఎండపెట్టుకోవాలండి. ఒకరోజు ఎండపెట్టుకుంటే సరిపోయిద్ది. మే నెల కదా, బాగా ఎండలు ఉంటాయి. ఒకరోజు ఎండబెట్టుకుంటే సరిపోయిద్దండి. తర్వాత బాండీలో ఇలా మెంతుల్ని లైట్గా వేపుకుందాం. ఇలా వేపుకుంటే మంచిగా బాగుంటుందండి మెంతిపిండి. మెంతులు ఆరిపోయిన తర్వాత మిక్సీలో మెంతుల్ని పౌడర్ చేసుకోవాలి. నేను టూ స్పూన్స్ పసుపు వేసుకుంటున్నానండి ఈ రసంలో. మెంతిపిండి మిక్సీ పట్టిన తర్వాత వన్ కప్ మెంతిపిండి తీసుకుంటున్నానండి. మెంతిపిండి ఎక్కువ వేస్తే మాగాయ పచ్చడిలో కొంచెం టేస్ట్ బాగుండిద్దండి. అందుకని నేను మెంతిపిండి వన్ కప్ వేస్తున్నానండి. కారం అయితే నేను మూడింతలు వేసుకుంటున్నానండి. మరి ఘాటు కాయలు కాకుండా మీడియంగా ఘాటుగా ఉండే కాయలు వేసుకోండి. అప్పుడు మాగాయ పచ్చడిలో టేస్ట్ బాగుండిద్దండి, బాగా టేస్ట్గా వచ్చిద్ది. ఇలా కారం వేసుకున్నాక మొత్తాన్ని ఇట్లా కలుపుకోవాలి అండి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఎండబెట్టిన మామిడికాయ ముక్కల్ని ఈ మిశ్రమంలో కలుపుకోవాలి అండి. ఇప్పుడు దాకా మనం కలుపుకున్న మిశ్రమంలో మామిడికాయ ముక్కలు వేసుకొని ఇట్లా ఇలా ముక్కలన్నిటినీ కలుపుకోవాలండి. వేసిన మామిడికాయ ముక్కలన్నిటికీ మొత్తం పట్టేలాగా ఇలా మొత్తం ఇలా తిప్పుకుంటా కలుపుకోవాలి అండి. త్రీ కేజీస్కి హాఫ్ కేజీ ఆయిల్ పడుతుందండి. నేనైతే శనగ నూనె తీసుకున్నాను. దానిలో మిరపకాయలు వేసుకొని వేయించుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలండి. వన్ కప్పు ఆవాలు వేసుకున్నాక ఆవాలు వేగిన తర్వాత ఇంగు వేసుకోవాలండి. ఇంగువ ఎక్కువ వేసుకుంటే మాగాయ పచ్చడికి ఎంతో రుచికరమైన టేస్ట్ వస్తుందండి. ఇట్లా ఆయిల్ అన్ని వేసుకున్న తాలింపుని మాగాయ ముక్కల్లో కలిసేలాగా దీంట్లో వేసుకొని మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి అండి. ఎంతో రుచికరమైన మాగాయ పచ్చడి, నోరూరించే మాగాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. Please like, share, subscribe my channel.